నమస్తే వెల్కమ్ టు నంద్యాల న్యూస్ నైన్ ముందుగా హెడ్ లైన్స్ ఆల్రగడ్డ చాగలమరి గ్రామంలో ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ మూట అరెస్టు నగదు సెల్ ఫోన్లు స్వాధీనం డిఎస్పి ప్రమోద్ నంద్యాల జిల్లా వైద్యులు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లేశ్వరి నంద్యాల కొత్తపల్లి గ్రామంలో శ్రీరామస్వామి దేవాలయ భూములకు బహిరంగ వేళం నిర్వహించిన దేవాదాయ శాఖ అధికారి వేణునాథ్ రెడ్డి విద్యతోనే ఉన్నత స్థాయి సాధ్యం ఉర్దూ భాష అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడుపాటు అందిస్తాం మాలా ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతిభ పురస్కారం అందజేసిన విద్యాశాఖ అధికారి జనార్మోన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య రక్షణ శాఖ గౌరవ సలహాదారులు సతీష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అన్నదానం ూనెపల్లిలో ఆర్టీసీ నియోజకవర్గంలోని తప్పించాగలమరె గ్రామంలో శుక్రవారం సాయంత్రం ఐపీఎల్ క్రికెట్ పెట్టింగ్ ముఠాను అరెస్టు చేసి వారి వద్ద నుంచి రెండు లక్షల ఆరు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు ఆళ్లగడ్డ డిఎస్పీ కొలుకొడి ప్రమోద్ తెలిపారు శుక్రవారం రాత్రి ఆళ్లగడ్డ టీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చాకలమరిలోని మల్లెవేముల రస్తాలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వర్సెస్ సన్ రైజర్స్ హైదరాబాద్ నడుమ జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్ లో కొందరు యువకులు బెట్టింగ్ ఆడుతున్న సమాచారం అందడంతో దాడి చేసి పట్టుకోవడం జరిగిందన్నారు నాలుగు మొబైల్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ఖాసీ మహమ్మద్ మద్దులేటి చాకలి హరికృష్ణ బాబా ఫక్రుద్దీన్ షేక్ షరీఫ్ అనే వ్యక్తులు అరెస్ట్ చేసినట్లు తెలిపారు యువత బెట్టింగ్ జోలికి వెళ్తే కఠిన చర్యలు తీసుకుంటామని డిఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు యాప్స్ ద్వారా వెబ్సైట్ల ద్వారా ఆడినా కూడా తమకు తెలుస్తుందన్నారు మీడియా సమావేశంలో టూరల్ సీఏ మురళీధర్ రెడ్డి చాగలమరి ఎస్ఐ సురేష్ పాల్గొన్నారు సో ఫస్ట్లీ ఆలగడ్డ పోలీస్ తరఫున వీ రియల్లీ అప్రిషియేట్ ఎఫర్ట్స్ ఆఫ్ సిఏ ఆలగడ్డ రూరల్ అండ్ ఎస్ఐ చాగల్మరి ఈరోజు వాళ్ళు రైడ్ కండక్ట్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది దీనికి సంబంధించి గుడ్ వర్క్ గాను రివార్డ్స్ కూడా మనం పోలీస్ తరఫు నుంచి పెట్టడం జరుగుతుంది జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో కోవిడ్ వైరస్ పై వైద్యులు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లీశ్వరి ఆదేశించారు కడప రిమ్స్ హాస్పిటల్లో నంద్యాల జిల్లాకు చెందిన ఓ వ్యక్తికి కరోనా పాజిటివ్ అని నిర్ధారణ కావడంతో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు అప్రమత్తమయ్యారు ఈ సందర్భంగా సూపరింటెండెంట్ మల్లేశ్వరి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రభుత్వ ఆసుపత్రిలో కరోనాకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని ప్రత్యేక గదులు వెంటిలేషన్స్ ఏర్పరచడం జరిగిందని వైద్యులను నియమించడం జరిగిందని ప్రజలు కూడా కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలని భయంకరమైన వ్యాధి కాదని జ్వరం తగ్గు వచ్చినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలోకి వచ్చి పరీక్ష చేయించుకోవాలని ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సదుపాయాలు కల్పించడం జరిగిందని ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలిపారు ఏర్పాటు చేశాము బెడ్స్ కానీ ఐసోలేట్ చేసి పెట్టాము ఇంతవరకు అయితే అన్ని పరీక్షలు కూడా ఇక్కడ చేస్తారు కరోనా పాజిటివా నెగిటివా నెటివ్ కానీ చేస్తారు అవి కానీ రెడీగా ఉన్నాయి సో మళ్ళీ ఇరవై ఒకటి తర్వాత ఇప్పుడు కరోనా వస్తుంది కాబట్టి చాలామందికి ఇమ్యూనిటీ వచ్చి ఉంటుంది అంటే మళ్ళీ అది అప్పట్లాగా ఇరవై ఇరవై ఒకటిలో వచ్చినంత సీరియస్నెస్ చాలా వరకు లేకపోవచ్చు ఈసారి సో ప్రజలందరూ కానీ భయపడాల్సిన అవసరం లేదు వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ గొంతు నొప్పి కానీ జలుబులాగా కానీ జ్వరము ఒళ్ళు నొప్పులు కడుపు నొప్పి వేధులు ఏమైనా కానీ ఉంటే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళు పరీక్ష చేయించుకోవచ్చు కరోనా టెస్ట్ కానీ చేస్తారు అయినా వచ్చినా కానీ భయపడాల్సిన అవసరం లేదు మరీ చిన్న పిల్లలు కొంచెం న్యూట్రిషన్తో బాధపడే వాళ్ళు క్రానిక్ డిసీజెస్ అంటే చాలా ఏళ్ళ తరబడి కొన్ని జబ్బులు ఉంటాయి డయాబెటీసు అట్లాంటివి సో అట్లాంటి వాళ్ళకి ఏమైనా కొంచెం సీరియస్నెస్ ఉండొచ్చు కానీ మామూలు మనుషులకు మాత్రం మామూలు హెల్తీ పర్సన్స్కి మాత్రం అంత ప్రభావం లేకపోవచ్చు కరోనా వల్ల సో ప్రజలందరూ కానీ భయపడాల్సిన అవసరం లేదు మామూలుగా వచ్చి పరీక్ష చేసుకోవచ్చు ఏదైనా డౌట్ ఉన్నా కానీ మీకు డౌట్ ఉంటే డాక్టర్ని అడిగి సలహాలు తీసుకోవచ్చు ఎలాగ ఉండాలి అని సో ఇది ప్రజలందరికీ ఇస్తున్న ఒక సూచన అనమాట థ్యాంక్ యూ థ్యాంక్ యూ గ్రామంలో శ్రీ రామస్వామి దేవాలయం చెందిన భూములను బహిరంగ కోలు వేలంపాట నిర్వహించిన జిల్లా దేవాదాయ శాఖ అధికారి వేణు నాగిరెడ్డి స్థానిక కొత్తపల్లి గ్రామంలో శ్రీ రామస్వామి దేవాలయం చెందిన భూములను గ్రామంలో బహిరంగ కవులు వేలంపాట నిర్వహించడం జరిగింది రైతులు వేలంపాటకు పాల్గొనలేదు గత సంవత్సరం కాడికి ఈ సంవత్సరం కొంచెం ఆదాయం తగ్గినట్టు కనిపిస్తుంది ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారులు గ్రామంలో బహిరంగంగా వేలంపాట నిర్వహించారు సర్కారు వరి పాట అంటూ బహిరంగ వేలంపాట నిర్వహించారు పోటీదారులు సై అంటే సై అంటూ పోటీలో పాల్గొన్నారు ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారి వేణు నాగిరెడ్డి మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామంలో శ్రీరామస్వామి దేవాలయంకు చెందిన భూములను బహిరంగంగా వేలంపాట నిర్వహించడం జరిగిందని రైతులు పాల్గొని వేలంపాటలో భూములను దక్కించుకోవడం జరిగిందని దక్కించుకున్న వారికి సంవత్సరం పాటు వారికి ఇవ్వడం జరుగుతుందని జరుగుతుందని తర్వాత గత ఇరవై వేల ఆదాయం రావడం జరిగిందని ఏ సంవత్సరం ఊహించినంత రాలేదని పదహారు వేల ఆదాయం తగ్గిందని తెలిపారు ఎలాంటి సంఘటన చోటు చేసుకోకుండా తాలూకా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఒకరోజు అనగా ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు కంజాల మండలం కొత్తపల్ల గ్రామంలో వెళ్ళిన శ్రీరామస్వామి దేవస్థానం యొక్క అప్పుడు కొత్త ఒక సంవత్సరం నాకు పనుగా ఇరవై ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు బౌలు వేలపాట దాకా ఈ పౌలు వేలపాటలో పదహైదు మంది డిపాజిట్లు కట్టారు సుమారు వంద మంది దాకా పాల్గొనడం జరిగింది పదిహేను ఎనిమిది ప్లాట్లను ఎనిమిది ప్లాట్లను తగ్గించుకోవడం అయితే ఈసారి ఆర్థికంగా అలా తప్పవరి కిట్టుబాటలు లేదా రైతు సుఖంగా లేక ఆశాజనకంగానే పాట జరిగింది గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పదహారు వేల ఐదు తగ్గిపోయింది కారణం ఏమనగా సరైన గిట్టుబాటు లేదా రైతులు సులుక పాట బాగోలేదు అయినప్పటికీ ఒక సంవత్సరం కాబట్టి గ్రామస్తుల యొక్క అభ్యర్థి మేరకు గత్యర్థి పేరుతో ఒక సంవత్సరం పాట కొట్టువేయడం జరిగింది గత సంవత్సరం మూడు లక్షల ముప్పై ఆరు వేల ఐదు దాకా ఈ సంవత్సరం మూడు లక్షల ఇరవై వేల రూపాయలు

కోచింగ్ సెంటర్ డైరెక్టర్ సి అబ్దుల్ సత్త అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎన్ఎం ఫిరోజ్ పాల్గొన్నారు ఇతర అతిథులుగా జోయా ఉర్దూ కోచింగ్ సెంటర్ కోఆర్డినేటర్ రెహ్మాన్ ప్రముఖ బహుభాషా కవి సత్తర్ ఫైజీ ఇమాముల సంఘం జిల్లా అధ్యక్షులు అంసోద్భాషా సిద్దిఖి ఆంధ్రప్రదేశ్ ఉర్దూ టీచర్స్ అసోసియేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ కేజీ ఖాజా హుస్సేన్ రాష్ట్ర కన్వీనర్ సి అబ్దుల్ అజీజ్ అధ్యక్షులు శమింబాము తదితరులు పాల్గొన్నారు మైనాటిల సంక్షేమ శాఖ మంత్రి ఎన్ ఎ ఫారూక్ మీద వ్రాసిన కవితలను సత్ర ఫైజీ చదివి వినిపించారు హాస్మీ గారు ఉల్లాసంగా ఉత్సాహంగా విన్నారు అంశద్ భాష సిద్దికి ప్రముఖ అడ్వకేట్ ఖలీల్ మాట్లాడుతూ యువకులకు మార్గదర్శిగా ఉంటూ రాజకీయంలో రాణిస్తున్న ఎన్ఎండి ఫిరోజ్ కు రాజకీయంలో మంచి భవిష్యత్తు ఉంటుందని రాజకీయ ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ విద్యతోనే ఉన్నత స్థాయి సాధ్యమవుతుందని సమాజంలో ఏ రంగంలో రాణించాలన్నా విద్య అవసరం ఆవశ్యకత ఎంతో ముఖ్యమని అన్నారు పిఎస్సి అభ్యర్థులు చదువుని ఇష్టపడాలని విజయం సాధించడానికి దృఢ సంకల్పంతో కష్టపడి ఫైరో సూచించారు ఉర్దూ విద్యార్థులకు విద్యాపరంగా జోయా ఉర్దూ కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో చేస్తున్న అబ్దుల్ అజీజ్ అధ్యాపకుల బృందంలో కృషిని కొనియాడారు విద్య ద్వారానే మనిషికి విలువ గౌరవం లభిస్తుందని జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో డాక్టర్ పిఆర్ అంబేద్కర్ ప్రతిభ పురస్కార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు కార్యక్రమానికి అతిథులుగా సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు ఎం చింతామణి రిటైర్డ్ ఆర్ఐఎస్ ఆఫీసర్ లక్కా భూషణం ఎస్పీజి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జీవలత పాల్గొన్నారు కార్యక్రమంలో పదవ తరగతి ఇంటర్మీడియట్లలో అధిక మార్కులు సాధించిన ముప్పై మంది విద్యార్థులను అభినందించడం జరిగింది ఈ అభ్యందన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి వ్యక్తికి విద్య ద్వారానే విలువ లభిస్తుందని తెలిపారు విద్య అనేది వివేకాన్ని పెంచుతుందని అంతేకాకుండా జీవన మనుగడను నేర్పిస్తుందని పేర్కొన్నారు డబ్బు వలన కొంత మర్యాద రావచ్చు కానీ విద్య వలన కులమతాలకు అతీతంగా గౌరవాన్ని పొందవచ్చని అన్నారు విద్యార్థులు తమ తల్లిదండ్రులను గౌరవించాలని అదే విధంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ప్రతి విషయంలో వెన్నంటి ఉండి ప్రోత్సహించాలని ఆయన పిలుపునిచ్చారు సంఘాలు పేద విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేయాలని పిలుపునిచ్చారు నమస్కరించి తీసుకోవడం కొంచెం బాగుంటుందని నేను అనుకుంటాను అది గౌరవించడం జీ కావ్య సుధా డాక్టర్ ఆఫ్ బాల వెంకట பாலா வெங்கடேஷ் அண்ணா இரண்டம்மா கோவிந்த பல்ல விவரம்மா ரெடி பண்ணமா சுதா கட்டம் அண்ணா நூறு கொடுத்தோம்ண்ணா நூலாகண்ணா ஓகே சார் வீடு ஃபோன் கோலி சொல்கிறது கோழி சொல்றது

ఏనగ్రేస్ దేరస్ మీ ఫాదర్ బాబు సదుమా దేరస్ నిలవ నిలవ నాయనా బాబు హ హ నీనా గ్రేస్ నీనా గ్రేస్ ఏనగ్రేస్ నీనా గ్రేస్ మధు లతమ్మ మధు లత డాక్టర్ రామ్ ఖాశల్ నా పార్నపాలి మధు లత వస్తున్నామా

करते हैं ना कहीं रह नशीला समझा मेंबर तो देख ले करते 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 మన మంద్యాల జిల్లాలో డాక్టర్ బాబా అంబేద్కర్ ప్రతిభా అవార్డులు ఇలా పిల్లలకి అందరికి కూడా ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది మన జిల్లాలో అత్యధిక మార్పులు సాధించిన పిల్లలకి ఈ ఈరోజు వాళ్ళను ప్రోత్సహించడానికి ఈ విధంగా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం వాళ్ళు భవిష్యత్తులో మంచి ఉన్నతమైన వ్యక్తుల్లాగా మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా వాళ్ళు ఎదిగి దేశానికి మంచి పౌరులుగా తయారు కావాలని ఇలా ఈ పురస్కార అవార్డ్స్ అందజేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా మనము పిల్లల కోసం కండక్ట్ చేసి పిల్లలను ప్రోత్సహించడానికి ఇట్లా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి ఎంతోమంది విద్యావంతులు చాలా పేదరికంలో చాలా అట్టడుగు వర్గాల నుంచి ఈ ఉన్నత స్థాయికి చేరిన ఈ పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకొని నేటి పౌరులు అట్లాంటి ఉన్నతమైన సాధన కోసం ఉన్నతమైన వ్యక్తులుగా తయారు కావడానికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా ఉపయోగపడతాయి మనం నంద్యాల జిల్లాలో ఈ ప్రోగ్రాంను అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం ప్రభుత్వ ముఖ్య రక్షణ శాఖ గౌరవ సలహాదారులు సతీష్ రెడ్డి కొట్టిన సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఒక పూట కడుపు నింపాలనే ఉద్దేశంతో నుంచి వేడుకలు వారి మధ్యన రంగ వెంకట్ మైలు నిర్వహించారు ఈ సందర్భంగా రోగులకు అన్నతన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సతీష్ రెడ్డి ప్రజలకు ఎందు సేవలు అందించాలని కేంద్రానికి సహాయ సహకారాలు అందిస్తూ నిరంతరం సేవా మార్గంలో పనిచేస్తూ అటు ప్రభుత్వ ఉద్యోగ విధులు నిర్వహిస్తూ అవసరమైన వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారని సతీష్ రెడ్డి ఆయురారోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అన్నదన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని వారికి వారి కుటుంబానికి దేవుని ఆశస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు ீக்கெட்ட

Terima kasih టువంటి డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు డిఫెన్స్ అడ్వైజర్గా ఉన్నటువంటి వారు గతంలో డిఆర్డిఓ చైర్మన్గా తర్వాత ఆర్సిఐకి డైరెక్టర్గా చాలా అబ్దుల్ కలాం గారితో కూడా ఆయన యొక్క సంబంధాలు కొనసాగించి తర్వాత మనకి మొన్న జరిగినటువంటి పాల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్లో యుద్ధం జరగడం జరిగింది మనందరికీ తెలిసిన విషయమే కాకపోతే ఈ యుద్ధంలో అందరూ కూడా ఈరోజు చర్చించుకుంటున్నటువంటి విషయము బ్రహ్మోస్ అస్త్రం అనేది ఒకటి పవర్ఫుల్గా పనిచేసిందని మనందరికీ తెలుసు కానీ దానికి ఈ వెనకాల మొత్తం అంతా కూడా దానికి మొత్తము పూర్తిగా ఆ బ్రహ్మోస్ మిసైల్కి తయారు చేయడంలో పూర్తి సహకారం మొత్తం అంతా కూడా మా డిఆర్డిఓ చైర్మన్ అయినటువంటి సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరగడం జరిగింది అదేవిధంగా చాలా విస చాలా మిస్సైల్స్ను కూడా గారు ఉన్నటువంటి సందర్భంలోనే తయారు కావడం జరిగింది ఆయనకి అందుకనే దేశంలో కూడా ఈరోజు మిసైల్ మ్యాన్ ఆఫ్ ది ఇండియాగా ఆయనకు అవార్డు కూడా ప్రదానం చేయడం జరిగింది అనేక దీంట్లో ఆయన రాణించి ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు డిఫెన్స్ గౌరవ సలహాదారుడిగా కొనసాగడం జరుగుతుంది అటువంటి ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము ఈ యొక్క అన్నదాన ప్రసాద ప్రసాదం వితరణ కార్యక్రమము చేయడం జరుగుతుంది కాబట్టి ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగో రోజు సందర్భంగా మేము ఈ రోజు మాకు అవకాశం కల్పించినటువంటి లయన్స్ క్లబ్ వారికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతాము ప్రతి స్థానిక మునిపల్లిలో బ్రిడ్జ్ కింద ఆర్టీసీ బస్సులు తప్పించబై కేసీ కాల్వలోకి వెళ్లిపోయిన ఆటో ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు నూనెపల్లి ప్రాంతంలో ప్రమాదకరంగా కేసీ కెనల్ కాలువ ఉందని అటువైపు వాహనదారులకు ప్రమాదం ముప్పు కలుగుతుందని నంద్యాల న్యూస్ నైన్ లో న్యూస్ ప్రచారం చేయడం జరిగింది అయితే ఈ రోజు నూనెపల్లిలో బస్సులు తప్పించబోయి కెనాల్ కాలువలో ఆటో పడిపోవడంతో ఆటోలో ప్రయాణిస్తున్న వారికి తీవ్ర గాయాలు కావడంతో అక్కడున్న స్థానికులు కాలువలో పడి ఉన్న ఆటోను బయటకు తీసి గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇటువైపు విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయాలని అదే విధంగా అక్కడ ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు తెలిపారు నమస్తే వెల్కమ్ టు నంద్యాల న్యూస్ నైన్ ముందుగా హెడ్లైన్స్